హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నా పేరు అయితే అరుణ్ అండి. నిజామాబాద్ క్రిస్టల్ కార్స్ నుంచి మాట్లాడుతున్నాను, తెలంగాణ స్టేట్. ఈరోజైతే మీ ముందుకి చాలా మంచి మంచి వెహికల్స్, సెడాన్స్ ఉన్నాయి, హాచ్ బ్యాక్స్ ఉన్నాయి, ఎస్యూవీస్ ఉన్నాయి. మంచి స్టాక్ అయితే ఉంది. లాస్ట్ మంత్ దసరా అయితే మనం the excellent vehicle, genuine cars, నిజామాబాద్లోనే ఏకైక జెన్యున్ కార్స్ అమ్మే షోరూమ్ ఏదైతే ఉందంటే అది మన క్రిస్టల్ కార్స్ మాత్రమే. మేము మళ్ళీ మీరు రివ్యూస్ కూడా చూడండి, కస్టమర్స్ కూడా ఫుల్ సాటిస్ఫైడ్ ఉంటారు. వెహికల్ ఇచ్చిన తర్వాత వన్ వీక్ తర్వాత కూడా మేము కాల్ చేస్తాము. ప్రతి ఒక్క కస్టమరు రివ్యూస్ తీసుకుంటాము, చాలా సాటిస్ఫైడ్ ఉన్నారు. మనం మన దగ్గర అయితే జనరల్ సర్వీసింగ్ కూడా చేసిస్తాము. ఈరోజు అయితే మన దగ్గర మంచి మంచి ఫ్రెష్ స్టాక్ ఉంది. దసరాకి అయితే మొత్తం ఫ్లష్ అవుట్ అయిపోయినాయి. మన దగ్గర 34 వెహికల్స్ ఉండే, మొత్తం కూడా 34కి 34 సోల్డ్ అవుట్ అయినాయి. ఈరోజు మొత్తం న్యూ స్టాక్ వచ్చింది కాబట్టి మీకోసమని వీడియోని అయితే ఈరోజు చేయడం జరుగుతుంది. ఈరోజు అయితే మనం మంచి మంచి వెహికల్స్, నియర్ అబౌట్ ఒక 15-20 ఫ్రెష్ స్టాక్ ఉంది. దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ రోజు అయితే ఫస్ట్ వెహికల్ అయితే మనం స్విఫ్ట్ పెట్రోల్ గురించి మాట్లాడుకుందాం అండి. ఈరోజు ఇదే వచ్చేసి 2021 model, single owner vehicle, 1,20,000 showroom track ఉంది. నాన్ యాక్సిడెంట్ వెహికల్, నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. ఎవ్రీథింగ్ ఓకే ఉంది. టైర్స్ చూసుకుంటే ఫోర్ బ్రాండ్ న్యూ టైర్స్ అయితే మనం ఇన్స్టాల్ చేయడం జరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. స్విఫ్ట్ అనేసరికి వచ్చేసి highest selling vehicle in India, అది ప్రతి ఒక్కరికి తెలుసు. ఒకవేళ జెన్యున్ వెహికల్ కావాలనుకుంటే ఇది మాత్రం ప్లాన్ చేయండి. ఇది వచ్చేసి మనం 5,80,000 అయితే కోట్ చేసినాము. ఎవరైనా వీడియో చూసి వస్తే the best ప్రైస్కి అయితే మనం ఇస్తాం. ఇప్పుడు మినీ ఎస్యూవీ చూసుకుంటే బ్రేజా అయితే స్పీడ్ మూమెంట్ కానీ ఇప్పుడు అండ్ మోర్ ఓవర్ వచ్చేసి మారుతి వాళ్ళు అయితే డీజిల్ వెహికల్ అయితే మొత్తం ప్రొడక్షన్ కానీ అంతా క్లోజ్ అయిపోయింది. ఓన్లీ పెట్రోల్ వెహికల్సే ఉన్నాయి. పెట్రోల్ వెహికల్ తీసుకున్న వాళ్ళు అయితే చాలా ప్రాబ్లమ్స్, మైలేజ్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. మేము అంటే రివ్యూస్ చూస్తుంటాం కదా, 15, 16, 14, 15, 16 అదే రేంజ్లో అయితే మైలేజ్ వస్తుంది. ఈ రోజు అయితే మేము ముందుకి 2017 model ZDI plus Brezza, single owner vehicle, 1,30,000 showroom track ఉంది. అండ్ వచ్చేసి సెకండ్ కీ అవైలబుల్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్, ఏడ కూడా రీపెయింట్ కాలేదు. అండ్ మనం వచ్చేసి దీంట్లో ఫోర్ బ్రాండ్ న్యూ టైర్స్ అయితే ఇన్స్టాల్ చేసినాము, మీరు చూడొచ్చు. అండ్ ఇంటీరియర్స్ చూస్తే ఇంటీరియర్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. కంపెనీ నుంచి సీట్ కవర్స్ ఏదైతే ఇన్స్టాల్ చేసిర్రో, అంటే కంపెనీ అంటే కొంచెం బ్రాండ్ అని ఫీల్ అవుతారు, అందుకొరకు కంపెనీ సీట్ కవర్స్ ఉన్నాయి. మళ్ళీ మనం దానిపై నుంచి అడిషనల్గా ఏమి వేయలేదు. దీంట్లో వచ్చేసి టచ్ స్క్రీన్ ఉంది, 8 inches touch screen and push start button వస్తుంది. Auto climate AC, ABS, EBD, అంటే మామూలుగా జనరల్ కార్కి ఏం నీడెడ్ ఉన్నాయో ప్రతి ఒక్కటి ఉంది. అంటే టాప్ మోడల్ అనేవి ఇవన్నీ ఫీచర్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ ZDI ప్లస్లో వచ్చేసి మనకి రేర్ వైపర్ కూడా వస్తుంది, నావిగేషన్ వస్తుంది, ఈచ్ అండ్ ఎవ్రీ ఫీచర్ ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ వచ్చేసి ఏంటంటే మీకు దీంట్లో ఒక అడ్వాంటేజ్ ఉంది. ఇది రీసెంట్గానే మొన్న 2000 కిలోమీటర్స్ ఏమో తిరిగింది. జనరల్ సర్వీసింగ్ కూడా షోరూంలో అయింది. ఇంకా 5000 కిలోమీటర్స్ వరకు మీరు 1 రూపీ కూడా ఇన్వెస్ట్ చేయకుండా తిరగొచ్చు. అంటే engine oil, coolant, alignment, balancing, each and every pin to pin మనం సర్వీస్ చేసి పెట్టడం జరిగింది. మీరు తీసుకుంటే మనం వచ్చేసి 8.2 లాక్ అయితే కోట్ చేసినాము. ఇక్కడ వీడియో చూసి ఎవరైనా వస్తే the best ప్రైస్కి అయితే ఇస్తాను. ఈ వెహికల్ తీసుకుంటే మీకు అడ్వాంటేజ్ ఏంటంటే మైలేజ్ వచ్చేసి 22-23 హైవేస్లో ఇస్తుంది, లోకల్లో 18-19 మైలేజ్ వస్తుంది. దానివల్ల ఏంటంటే మీ పాకెట్లో మనీ అయితే సేవ్ అవుతుంది. అదైతే ఆలోచించుకోండి. బ్రీజా కూడా ప్రొడక్షన్ అయిపోయింది కాబట్టి జెన్యున్ వెహికల్ బ్రీజా కూడా ఎక్కడ కూడా దొరుకుతలేవు. అంటే 2 lakhs, about 2 lakhs ఇట్లా మీటర్ ట్యాంపరింగ్ అయిన వెహికల్సే మార్కెట్లో ఉన్నాయి. మన దగ్గర అయితే జెన్యున్, మీరు షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది. మేము తెప్పిమంటే తెప్పిస్తాం, మీరు కూడా తెప్పించుకొని చూస్తా అంటే కూడా పర్లేదు. కంప్లీట్ జెన్యున్గా ఉంది, తీసుకొని ఓన్లీ పూజ చేసుకొని నడిపించుకోండి అంతే. ఇది వచ్చేసి 4 to 450 బడ్జెట్లో ఎవరన్నా మంచి వెహికల్, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్, డీజిల్ వెహికల్ ప్లాన్ చేయాలనుకుంటే ఈ వెహికల్ అయితే తీసుకోండి. గ్రాండ్ i10 sports అండి, limited edition, air bags, ABS, inbuilt music player, steering mounted audio controls, leather upholstery ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ 1,18,000 తిరిగింది. 4 బ్రాండ్ న్యూ టైర్స్ అయితే మనం ఇన్స్టాల్ చేసినాము. అండ్ మనకు ఇది వచ్చేసి మైలేజ్ హైవేస్లో వచ్చేసి 24-25 మైలేజ్ వస్తుంది, లోకల్ వచ్చేసి 18-19 మైలేజ్ వస్తుంది. ఇప్పుడు ఈ వెహికల్కి మనం జనరల్ సర్వీసింగ్ అంటే engine oil, coolant, alignment, balancing, each and everything అయితే మనము చేపించి రెడీ పెట్టడం అయితే ఉంది. ఈ వెహికల్ తీసుకుంటే ఏంటంటే మనకు జీరో మెయింటెనెన్స్ ఉంటుంది. అంటే కొంతమంది స్విఫ్ట్ సెకండ్ ఆప్షన్కి పోవాలనుకుంటే మాత్రం ఈ గ్రాండ్ i10 తీసుకోండి. Diesel vehicle, CRDI, complete showroom track, single owner vehicle, insurance కూడా అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి మనం 450 కోట్ చేసినాము. ఎవరైనా వీడియో చూసి వస్తే the best ప్రైస్కి ఇస్తాం. ఇది చూసుకున్నట్టయితే అండి ఒక 3-350 బడ్జెట్లో డీజిల్ వెహికల్, మంచి strong body, safety, stability and AC, powerful engine కోరుకునే వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే ప్లాన్ చేయండి. ఇది 2014 మోడల్ అండి. ఇది వచ్చేసి మనకి 1.4 లీటర్ డీజిల్ ఇంజన్ ఉంటుంది. దీని మైలేజ్ వచ్చేసి 25 మైలేజ్ ఉంటుంది. ఇది కూడా ఫుల్ బాడీ కానీ ఫుల్ ఇంజన్ కానీ అంత పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఇది మనకు మైలేజ్ వచ్చేసి 25 మైలేజ్ వస్తుంది. ఇందులో వచ్చేసి 1400 cc heavy engine ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనం హై స్పీడ్స్లో కానీ ఎంత లాంగ్ ట్రావెల్ చేసినా కూడా ఇంజన్ కూడా ఎక్కడ కూడా మనకు ఇట్లా మామూలుగా అదంటే టైర్డ్ అయినట్టు, ఇంజన్ టైర్డ్ అయినట్టు ఉండదు. ఫైరింగ్ కూడా అంతే చేంజ్ కాదు, మైలేజ్ కూడా బాగుంటుంది. స్ట్రాంగ్ బాడీ అండ్ టొయోటా గురించి అయితే ప్రతి ఒక్కరికి నేను చెప్పే అవసరం లేదు. Engine life 5 to 8 lakhs life ఉంటుంది కాబట్టి మనకి మన బడ్జెట్ ఫ్రెండ్లీలో 3.5 లాక్ అయితే కోట్ చేస్తున్నాము. ఒక 10-15 థౌసండ్ నెగోషియేట్ అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎక్సలెంట్ వెహికల్, 2014 మోడల్ అండి, జీడీ మోడల్ వర్షన్. ఎవ్రీథింగ్ మొత్తం మనం దీంట్లో మొత్తం అంతా రిఫర్బిషెస్ ఏదైనా రిపేర్స్ ఉన్నా కూడా మొత్తం రెడీ చేసి పెట్టడం అయితే జరిగింది. మీరు తీసుకొని పూజ చేసుకోవడం అదొకటే, that's it. ఇది వచ్చేసి 2010 రిట్జ్ వీడిఐ అండి. రిట్జ్ వీడిఐ వచ్చేసి మనకి 2-250 బడ్జెట్లో, ఎవరన్నా 250 250 బడ్జెట్లో డీజిల్ వెహికల్ ప్లాన్ చేయాలనుకుంటే ఈ రిట్జ్ వీడిఐ అయితే తీసుకోండి. రిట్జ్ వీడిఐలో స్పెషాలిటీ ఏంటంటే, ఈవెన్ ఇప్పుడు నేను 6 ఫీట్ హైట్ ఉన్నాను, నేను పర్సనల్గా కూడా రిట్జ్ వీడిఐ వాడుతున్నాను. ఎందుకంటే నేను 6.1 హైట్ ఉన్నా కూడా నేను కంఫర్ట్గా అందులో కూర్చుంటాను, లేస్తాను, ఈజీగా ఉంటుంది. నేను లాంగ్ డ్రైవ్స్లో పోయినప్పుడు 23.7 మైలేజ్ వస్తుంది, ఎక్కడ కూడా టైట్ కాలేదు. చాలా మంచి స్ట్రాంగ్ బాడీ ఉంటుంది. గ్రౌండ్ క్లియరెన్స్ కానీ, ఆ ఇంజన్ ఫైరింగ్ కానీ, డీజిల్ ఇంజన్ మారుతి. అండ్ దీంట్లో వచ్చేసి 1248 cc engine ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనకి మైలేజ్ కూడా బాగా వస్తుంది. ఇది కూడా మంచి కండిషన్లో ఉంది, ఒరిజినల్ పెయింట్ మీద ఉంది. ఎవరన్నా 250 బడ్జెట్లో ప్లాన్ చేసుకోవాలంటే ఈ రిట్జ్ వీడిఐ అయితే తీసుకోవచ్చు. ఈ వెహికల్ చూసుకున్నట్టయితే 2016 రిట్జ్ ఎల్డీఐ అండి. ఇది వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మనకు మామూలుగా కాల్ సెంటర్లో కానీ ఓలా ఊబర్ క్యాబ్లలో ఎల్లో ప్లేట్లో కొన్ని వెహికల్స్ తిరిగినాయి అన్నట్టు. ఇది ఎందుకు తీసుకున్నారంటే స్ట్రాంగ్ బాడీ ఉంటుంది, మైలేజ్ మంచిగా ఉంటుంది, అండ్ ఇది మెయింటెనెన్స్ కూడా తక్కువ ఉంటుంది. కాబట్టి అంటే కమర్షియల్ వాడిన వాళ్ళు ఈ వెహికల్ని ప్లాన్ చేసేటప్పుడు ఈ వెహికల్ వచ్చేసి మనమైతే తీసుకొని వైట్ ప్లేట్ చేయడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మనకి 2,80,000 అయితే కోట్ చేసినాము. ఈ వీడియో షోరూమ్ వస్తే the best price ఇస్తాం. మొత్తం రెడీ చేసి పెట్టినాము. చిన్న చిన్న టచ్అప్స్ ఉన్నా, సస్పెన్షన్స్ కానీ ఏ వర్క్స్ ఉన్నా కూడా మనం మొత్తం రెడీ చేసి పెట్టడం అయితే జరిగింది. ఎవరన్నా 250 నుంచి 3 ల్యాక్స్ బడ్జెట్లో ఎవరైనా ప్లాన్ చేయాలనుకుంటే మాత్రం ఈ రిట్జ్ ఎల్డీఐ తీసుకోవచ్చు. ఇది చూసుకున్నట్టయితే డిజైర్ 2015 మోడల్ వీడిఐ అండి. డిజైర్ అనేసరికి మారుతిలో జీరో మెయింటెనెన్స్ అండ్ మనకి లగేజ్ స్పేస్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రము దీనికి డిక్కీ స్పేస్ ఉంటుంది. ఇది వచ్చేసి సెడాన్ వెహికల్ అండి, జీరో మెయింటెనెన్స్ ఉంటుంది. డిజైర్ ఎప్పుడు కూడా అమ్ముకుంటే కూడా రీసేల్ వాల్యూ వస్తుంది. అది మన ఇండియన్ మార్కెట్లో మారుతికి అయితే రీసేల్ వాల్యూ ఎక్కువ ఉంటుందని ప్రతి ఒక్కరికి తెలుసు. అండ్ డిజైర్ వచ్చేసి కొంచెం ఎగ్జిక్యూటివ్ లుక్ అండ్ మన ఫ్యామిలీకి కూడా ఎప్పుడైనా లాంగ్ టూర్స్ ట్రావెల్ చేసినప్పుడు కూడా లగేజ్ పెట్టుకునే వాళ్ళకి, లగేజ్ పెట్టుకోవాల స్పేస్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం ఈ డిజైర్ వెహికల్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. అంటే ఈ వెహికల్ వచ్చేసి సింగిల్ ఓనర్ వెహికల్ అండి. దీంట్లో మనం 4 టైర్లు అయితే ఇన్స్టాల్ చేసినాము. ఇంటీరియర్స్ ఎవ్రీథింగ్ ఓకే ఉన్నాయి. ఇదైతే మనం 5,50,000 అయితే కోట్ చేయడం జరిగింది. దీంట్లో వచ్చేసి inbuilt music player, 4 power windows and remote central locking everything అయితే ఇన్బుల్ట్ ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి ఫుల్ కండిషన్లో ఉంది. ఎవరైనా కావాలనుకుంటే ఈ వెహికల్ అయితే మీరు ప్లాన్ చేసుకోండి. అంటే హోమ్లీ ఇంటి కోసం అన్నట్టు కమర్షియల్ వాడే వాళ్ళు కూడా వాడుకోవచ్చు. ఎందుకంటే డిక్కీ స్పేస్ ఉంటుంది కాబట్టి లగేజ్ అంటే ట్రావెల్ చేసే ప్యాసింజర్స్ లగేజ్ కూడా పెట్టుకోవచ్చు. కాబట్టి ఇది మనకు మైలేజ్ వచ్చేసి 23-24 మైలేజ్ వస్తుంది. దానివల్ల ఏంటంటే మనకు పాకెట్ ఫ్రెండ్లీ ఉంటుంది, మైలేజ్ కూడా బాగుంటుంది. కాబట్టి ఈ వెహికల్ అయితే ప్లాన్ చేయండి. ఈ వెహికల్ చూసుకున్నట్టయితే 2015 మోడల్ స్విఫ్ట్ డిజైర్ ZDI అండి. White colour, original single owner vehicle. ఇది వచ్చేసి 1,20,000 డ్రివెన్ అండి. ఇది అంటే డైరెక్ట్ అంటే ఎల్లో నుంచి వైట్ కన్వర్షన్ కాకుండా డైరెక్ట్ భయపడితే వైట్ ప్లేట్ అంటే దీనివల్ల ఏంటంటే ఓన్లీ అంటే సింగిల్ ఓనర్ నడిపిన వెహికల్, కమర్షియల్ వాడింది అస్సలు కాదు. దీంట్లో వచ్చేసి ZDI speciality ఏంటంటే ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. అండ్ దీంట్లో అలాయ్ వీల్స్ వస్తాయి, ABS, air bags, everything. అంటే టాప్ మోడల్లో ఫ్యూచర్స్, సేఫ్టీ ఫీచర్ చూసుకుంటే ABS ఒకటి మనకైతే కంపెనీ ఫిటెడ్ ABS ఉంటుంది. అండ్ ఇన్బుల్ట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది, music player, steering mounted audio controls వస్తాయి. ఎవ్రీథింగ్ ఓకే ఉంది, ఫుల్లీ సర్వీస్డ్ అయ్యి ఉంది వెహికల్. ఇది వచ్చేసి 2015 model, single owner vehicle, complete showroom track ఉంటుంది, ఎక్కడ కూడా యాక్సిడెంట్ కాలేదు. అండ్ ఇది వచ్చేసి మనం 5.5 lakh quote చేసినాము. వీడియో చూసి ఎవరన్నా మన దగ్గరికి స్టోర్కి వస్తే మాత్రము ఇది the best ప్రైస్కి అయితే ఇస్తాము. ఇదైతే జనరల్ సర్వీసింగ్ కంప్లీట్ అయ్యి ఉంది, మీరు ఏం చేసుకునే అవసరం అయితే లేదు. ఇది వచ్చేసి ఈ వెహికల్ చూసుకున్నట్టయితే 2018 మోడల్ ఎక్సెంట్ అండి. దీంట్లో వచ్చేసి అంటే ఇప్పుడు మామూలుగా స్విఫ్ట్ డిజైర్కి ఎట్లుంటుందో దీంట్లో కూడా గ్రాండ్ i10 and Xcent ఏంటంటే గ్రాండ్ i10 వచ్చేసి హ్యాచ్ బ్యాక్, దానికి డిక్కీ స్పేస్ అంతగానం రాదు. అండ్ ఇది వచ్చేసి ఎక్సెంట్ అంటే డిజైర్ లాగానే సెడాన్ వెహికల్, మన బూట్ స్పేస్ అయితే చాలా బాగుంటుంది. అంటే లాంగ్ డ్రైవ్స్ పోయే వాళ్ళకి లగేజ్ స్పేస్ అయితే బాగుంటుంది. అండ్ దీంట్లో వచ్చేసి 1.2 లీటర్ డీజిల్ ఇంజన్ ఉంది, మనకు 24-25 మైలేజ్ వస్తుంది. అండ్ వచ్చేసి దీంట్లో ఇన్బుల్ట్ మ్యూజిక్ ప్లేయర్ ఉంది, steering mounted audio controls, single air bag, ABS, everything ఉన్నాయి. ఆటో క్లైమేట్ ఏసీ మాత్రం లేదు, నార్మల్ ఏసీ ఉంది. ఇదైతే వచ్చేసి 2018 మోడల్ అండి. 450 నుంచి 5 lakhs మధ్య బడ్జెట్లో ఎవరైనా తీసుకోవాలంటే the best vehicle ఇది తీసుకోవచ్చు. ఇప్పుడు మామూలుగా డిజైర్ 18 మోడల్ పోతే 6-650 మార్కెట్లో పోతుంది. సేమ్ అదే పర్ఫార్మెన్స్, అదే స్టైల్, అంతే స్పేస్ ఉంటుంది. ఈ వెహికల్ అయితే మనకి 5 lakhs అయితే కోట్ చేస్తున్నాము. ఎవరైనా వీడియో చూసి వస్తే the best ప్రైస్కి అయితే మనం క్లోజ్ చేయగలుగుతాం. ఈ వెహికల్ చూసుకున్నట్టయితే 2011 model Santro Xing LPG vehicle. ఒకప్పుడైతే శాంట్రో అంటే మామూలుగా టీచర్స్ కానీ, అంటే మామూలుగా ప్రైవేట్ ఎంప్లాయీస్ కానీ, అంటే బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా చాయిస్ చేసిన వెహికల్. హైయెస్ట్ సేల్ ఉంటుండే ఒకప్పుడు శాంట్రో జింగ్ అయితే. దీనికి అప్పుడు బ్రాండ్ అంబాసిడర్ అయితే మన షారుఖ్ ఖాన్ గారు వచ్చేది, హీరో షారుఖ్ ఖాన్. ఇదైతే the largest selling car. అంటే మామూలుగా మారుతిలో వచ్చేసి ఆల్టో కానీ, జెన్ కానీ, వ్యాగనార్ కానీ దానికి అప్పుడు మంచి కాంపిటీషన్ ఇచ్చే వెహికల్ అయితే ఈ శాంట్రో ఉండేది. అండ్ ఇది తీసుకున్నట్టయితే దీంట్లో టైర్స్ అయితే 4 టైర్స్ అయితే 80% ఉన్నాయి. అండ్ లెదర్ సీట్ ఉంది, అండ్ మ్యూజిక్ ప్లేయర్ ఉంది, 2 పవర్ విండోస్ ఉంది. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే కంపెనీ ఫిటెడ్ LPG kit ఉంది అన్నట్టు. కంపెనీ ఫిటెడ్ LPG kit ఏంటంటే ఎల్పిజిలో వచ్చేసి ఏం ఇష్యూస్ ఉండవు. అండ్ మనకు మైలేజ్ కూడా మంచిగా వస్తుంది. అండ్ ఒకవేళ ఎవరికైనా LPG domestic cylinders చాలా అవైలబుల్ ఉంటే మనం ఒక్క సిలిండర్ ఫిల్అప్ చేసుకుంటూ వచ్చేసి మనకి 3-320 మైలేజ్ వస్తుంది. దానివల్ల ఏంటంటే మనకు ఒక 4 మెంబర్స్ కలిసి వెళ్ళినా కూడా ఒక 4 మెంబర్స్ కలిసి మనిషికి ఒక 200-300 వేసుకున్న 1000 రూపీస్లో సిలిండర్ అయితే అవైలబుల్ ఉంది. కొట్టుకుంటే మనకు 350 మైలేజ్ వస్తుంది. దానివల్ల ఏంటంటే మనకి అరే అరే మనం పెట్రోల్ వెహికల్ తీసుకున్నాము, మనకు మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది అన్న బాధ ఉండకుండా ఇప్పుడు బయట కూడా మనకు 60-70 రూపీస్కి 1 లీటర్ LPG అయితే రావడం జరుగుతుంది బంక్స్లో కొట్టించుకుంటే.
1 లీటర్ ఎల్పిజి కొట్టించుకుంటే మాత్రం 18 మైలేజ్ వస్తుంది. అంటే దగ్గర దగ్గర డీజిల్ వెహికల్ కంటే తక్కువ పడుతుంది. ఈ వెహికల్ అయితే 2-250 బడ్జెట్లో ఎవరైనా ప్లాన్ చేసుకోవాలంటే ఈ శాంట్రో జింగ్ ఎల్పిజి అవైలబుల్ అయితే మన దగ్గర ఉంది. ఇది వచ్చేసి మంచి కలర్లో ఉంది. అండ్ చిన్న చిన్న టచ్అప్స్ అయితే కామన్ అండి, 2011 కాబట్టి మంచి కలర్లో ఉంది. ఇప్పుడైతే స్క్రాచెస్ అయితే ఏం లేవు, మేజర్ స్క్రాచెస్. ఇప్పుడైతే రెడీగా తీసుకొని నడుపుకోవచ్చు. జనరల్ సర్వీసింగ్ అన్ని రెడీ అయితే చేసి పెట్టడం అయితే జరిగింది. 250 బడ్జెట్లో ఎవరన్నా కావాలనుకుంటే ఈ వెహికల్ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. ఈ వెహికల్ చూసుకున్నట్టయితే రిట్జ్ 2014 డిసెంబర్ అండి. ఇది రిట్జ్లో అంటే బై బర్త్ వైట్ ప్లేట్ అండి. ఇప్పటివరకు సింగిల్ ఓనర్, 95,000 షోరూమ్ ట్రాక్ ఉంటుంది. అండ్ దీంట్లో వచ్చేసి 80% టైర్స్ అయితే ఉన్నాయి. Complete showroom track, complete showroom colour and everything, each and everything. అంటే యాక్సెసరీస్ కానీ, సీట్ కవర్స్ కానీ, అండ్ మ్యూజిక్ ప్లేయర్ కానీ, సెంట్రల్ లాకింగ్ కానీ, మొత్తం కంపెనీ నుంచి వచ్చే జెన్యున్ యాక్సెసరీస్ అయితే ఫిట్ చేయడం అయితే జరిగింది. ఇది ఓన్లీ 95,000 షోరూమ్ ట్రాక్ ఉంటుంది. అండ్ మనకు వచ్చేసి కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, సెకండ్ కీ అవైలబుల్ ఉంది. ఈ ఫ్రంట్ గ్లాస్ కూడా మన టెంపర్ పోతే లాస్ట్ ఇయర్ అయితే మనం కొత్త గ్లాస్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. కొత్త అమరాన్ బ్యాటరీ 5 ఇయర్స్ గ్యారంటీ అదైతే మనం ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఈ వెహికల్ అయితే మనకు వచ్చేసి 23.7 మైలేజ్ వస్తుంది. ఏరోడైనమిక్ షేప్, మంచి స్పేషియస్ ఉంటుంది, మంచి కలర్లో ఉంది. ఒరిజినల్ వెహికల్. రిట్జ్ వీడియో ఎవరైనా చాయిస్ చేయాలా, నాకు రిట్జ్ కావాలా, రిట్జ్ లైకర్స్ ఉంటే మాత్రం ఈ వెహికల్ చాయిస్ చేయండి. ఇదైతే మనం 3,80,000 కోట్ చేయడం జరిగింది. ఎవరన్నా మన వీడియో చూసి వస్తే మాత్రం the best ప్రైస్కి క్లోజ్ చేయొచ్చు. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే 2016 model Ritz LDI. And Ritz LDI అంటే దీంట్లో ఓన్లీ ఏసీ, పవర్ స్టీరింగ్ ఒకటే వస్తుంది. పవర్ విండోస్ అంటే 8,000 పెడితే ఇప్పుడు యాక్సెసరీస్ బయట ఆఫ్టర్ మార్కెట్ యాక్సెసరీస్ అయితే ఫిట్ అవుతాయి. 4 పవర్ విండోస్ 8,000 పెడితే ఇన్స్టాల్ చేసుకోవచ్చు. దీంట్లో చూస్తే 80% టైర్స్ అయితే ఉన్నాయి. అండ్ బండి అయితే ఒరిజినల్ పెయింట్ మీద ఉంది. కాకపోతే ఏంటంటే ఇది ఓలా, ఊబర్ క్యాబ్లో తిరిగిన వెహికల్ ఉంటుంది. అంటే ఎల్లో ప్లేట్ నుంచి వైట్ ప్లేట్ అయిన కన్వర్షన్ అయిన వెహికల్. అండ్ దీంట్లో వచ్చేసి మొత్తం ఫుల్ రిఫర్బిష్ చేసిర్రు. అంటే జనరల్గా ఏమేమి చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నా, చిన్న చిన్న డెంట్స్ ఏమన్నా కూడా తీయడం జరిగింది. ప్రజెంట్ అయితే ఒరిజినల్ పెయింట్ మీద ఉంది, ఎక్కడ కూడా రీపెయింట్ కాలేదు. అండ్ ఇది వచ్చేసి ఒక మన సౌదీ నుంచి ఒక అతను ఒక 2 ఇయర్స్ బ్యాక్ వచ్చిండు. అప్పుడు ఆయన వెహికల్ కమర్షియల్ నడిపిండు. ఇప్పుడు ఆయన బ్యాక్ టు దుబాయ్ వెళ్ళిపోతుండు, మళ్ళీ ఏదో జాబ్ వచ్చిందని. ఇప్పుడైతే ఆయనకి మనీ అయితే అర్జెన్సీ ఉంది, సార్ నాకు అమ్మి పెట్టండి అని చెప్పాడు. మనమైతే వాటర్ వాషింగ్ చేసి అయితే పెట్టడం జరిగింది. The best ప్రైస్కి వస్తే వస్తుంది. కస్టమర్ 250 వరకు అంటుండు, 240 వరకు అయినా ఇచ్చేస్తాడు. అండ్ మార్కెట్ ప్రైస్ వచ్చేసి 2,80,000 వరకు అయితే పోతుంది. ఎవరైనా 240 బడ్జెట్లా, 250 బడ్జెట్లా బెస్ట్ కార్ అంటే ఇప్పుడు మామూలుగా 2016 మోడల్ ఆల్టోలే 260, 270 ఆ రేంజ్లో పోతున్నాయి. మీకు 240కి diesel vehicle, full condition, original paint మీద ఉన్న వెహికల్ అయితే ఇస్తున్నాను. ఇది మనకు మైలేజ్ వచ్చేసి 24 మైలేజ్ వస్తుంది. ఇంటికి కానీ కమర్షియల్కి కానీ ఎవరైనా లో బడ్జెట్లో తీసుకోవాలనుకుంటే మాత్రం ఇది అంటే మామూలుగా కొని అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేట్ అది 240కే ఇచ్చేస్తాను. ఎవరైనా ఈ వీడియో చూసి నాకు చేయండి సార్, నేను ఈ వెహికల్ చూశాను, నాకు ఇవ్వండి అని చెప్పండి, నేను ఓన్లీ 240కే ఇస్తాను. గుర్తుంచుకోండి, మార్కెట్లో మాత్రం 280కి అయితే పోతుంది వెహికల్.
ఈ ఛాన్స్ అయితే మిస్ కాకండి, ఎందుకంటే 240 బడ్జెట్లో చిన్న కారు బడ్జెట్లోనే నేను పెద్ద కారు మీకు ఇస్తాను. Don't miss the chance. ఈ వెహికల్ చూసుకున్నట్టయితే జస్ట్ వెహికల్ ప్యూర్లీ కమర్షియల్, అంటే పర్సనల్గా వాడుకుందామంటే కూడా నేను ఆ ఎల్లో ప్లేట్ తీసేసి మీకు వైట్ ప్లేట్ అయితే కన్వర్ట్ చేసి ఇస్తాను. ఈ వెహికల్ అయితే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ బండి, ఎల్లో ప్లేట్ అంటే మామూలుగా కాల్ సెంటర్లో ఎంప్లాయీస్ని పిక్ అండ్ డ్రాప్ కోసం వాడిన వెహికల్, అంటే ప్యూర్లీ కమర్షియల్గా వాడలేదు. ఇప్పుడు ఎల్లో ప్లేట్ ఎందుకు పెట్టుకోవాలంటే వాళ్ళకి ఫండ్స్ రావాలంటే, అంటే వాళ్ళకు ఇప్పుడు వీళ్ళకి నెల నెల అంటే రెంట్స్ హైర్ చేసుకుంటుంది కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా ఎల్లో ప్లేటే కావాలా. ఇది వచ్చేసి 2019 model XE, complete showroom track, 80% tyres అయితే ఉన్నాయి. ఎవరైనా ఫుల్లీ కమర్షియల్గా వాడుకుందాము అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసము, జాబ్ లేని వాళ్ళు సెకండ్ హ్యాండ్ వెహికల్ తీసుకొని నేను కమర్షియల్ నడుపుకొని రెంట్స్ నడుపుకున్న వాళ్ళకి మాత్రం ఇది 2019 మోడల్ బెస్ట్ వెహికల్, ఏం ప్రాబ్లం లేదు. జనరల్ సర్వీసింగ్ చేసి పెట్టినాం రెడీగా, తీసుకొని పూజ చేసుకొని నడుపుకోండి. ఈ వెహికల్ అయితే మనం 5 lakhs అయితే కోట్ చేయడం జరిగింది. ఈ వీడియో చూసి ఎవరైనా వస్తే the best ప్రైస్కి అయితే ఇస్తాను. కమర్షియల్గా వాడదామన్నా పర్సనల్గా వాడదామన్నా మాత్రం the best vehicle, complete showroom track ఉంది, మిస్ అయితే చేసుకోకండి. ఇప్పుడు దీన్నే ఇదే మారుతిలో కానీ ఏదైనా అదర్ బ్రాండ్ తీసుకుంటే మాత్రం ఈ 2019 మోడల్ మాత్రం 650 lakhs అయితే కోట్ చేస్తారు. ఇది the best ప్రైస్లో వస్తుంది. టాటా గురించి అయితే ప్రతి ఒక్కరికి తెలుసు, స్ట్రాంగ్ బాడీ ఉంటుంది. ఎప్పుడైనా అంటే సేఫ్టీ కమర్షియల్ నడుపుతున్నాం కాబట్టి కొంచెం సేఫ్టీ కూడా మనం ప్రిఫర్ చేయాలి కాబట్టి ఈ వెహికల్ అయితే మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఫుల్ కండిషన్లో ఉంది, తీసుకోవచ్చు. ఈ వెహికల్ చూసుకున్నట్టయితే 2017 మోడల్ స్విఫ్ట్ డిజైర్ టూరెస్ అండి. అంటే టూరెస్ అంటే ఏంటంటే మామూలుగా అంటే బ్రాండ్ ఇమేజ్ ఉంటుంది కొన్ని కంపెనీస్ కాబట్టి కొన్ని వెహికల్స్ అయితే ఎల్లో ప్లేట్లో రిలీజ్ చేయరు. అంటే మారుతి వెహికల్లో కూడా చాలా మంది అరే సార్ ఇంతకుముందు కమర్షియల్ అంటే ఓన్లీ టాటానే అనేది, ఇప్పుడు మారుతి వాళ్ళు కూడా టూర్ ఎస్ అని ఒక అంటే సపరేట్ ఒక వర్షన్ రిలీజ్ చేసి కమర్షియల్ వాళ్ళకి సేల్ చేయడం జరిగింది అప్పుడు మారుతి షోరూమ్ వాళ్ళు అయితే. ఇప్పుడైతే డీజిల్ వెహికల్ అయితే టోటల్ క్లోజ్ అయింది. ఇది వచ్చేసి మనకి 2017 మోడల్ టూర్ ఎస్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ తోటి ఉంది, కంప్లీట్ షోరూమ్ కలర్లో ఉంది. బ్రాండ్ న్యూ టైర్స్ ఇన్స్టాల్ చేసినాము, లెదర్ లైనింగ్స్ ఇన్స్టాల్ చేసినాము. కమర్షియల్ వాడుకోవాలనుకుంటే మాత్రము ఎవరైనా ఈ వెహికల్ తీసుకోవచ్చు. దీంట్లో టచ్ స్క్రీన్ కూడా ఇన్స్టాల్ చేయడం జరిగింది, 10 inches touch screen. అంటే పర్సనల్ వెహికల్ ఇప్పుడు మీకు పర్సనల్గా కూడా వాడుకుంటామంటే మాత్రం మేము ఒక 10,000 రూపీస్ ఏమో ఖర్చు అవుతుంది, మీరు చేసుకున్న పర్లేదు, మమ్మల్ని వైట్ ప్లేట్లో కన్వర్ట్ చేయమంటే కూడా చేసిస్తాము. కంప్లీట్ షోరూమ్ కలర్లో ఉంది, షోరూమ్ బ్రాండ్ కండిషన్లో ఉంది. ఎవరైనా ప్లాన్ చేయాలనుకుంటే 5 lakhs below బడ్జెట్లో ఈ వెహికల్ అయితే మీరు తీసుకోవచ్చు. కంప్లీట్ రిస్టోర్ అయితే చేయడం జరిగింది, బాగుంది. నాన్ యాక్సిడెంట్ వెహికల్ ప్లాన్ చేయండి. 24 to 25 mileage ఇస్తుంది. దానివల్ల ఏంటంటే మనకు అడ్వాంటేజ్, మైలేజ్ బాగుంటే ఏంటంటే మనం చిన్న చిన్న టూర్స్ కూడా దగ్గర ఉన్న వెహికల్ దగ్గర అని కూడా కార్ తీసుకొని వెళ్ళొచ్చు. అంటే కొంతమందికి అరే మైలేజ్ ఇయ్యదు కార్లో ఎందుకు అన్నట్టు బైక్ మీద వెళ్తుంటారు. ఇది మైలేజ్ బాగుంది కాబట్టి మనం చిన్న చిన్న టూర్స్ ఉన్నా కూడా కార్ ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో ఇన్బుల్ట్ పవర్ విండోస్ కూడా ఇన్స్టాల్ చేయడం జరిగింది. 2 ఇన్స్టాల్ చేసాము, కంపెనీవి 2 ఉన్నాయి. ఇదైతే కంపెనీ ఫుల్లీ లోడెడ్, అంటే రిట్జ్ మన సారీ డిజైర్ వీడిఐకి ఉన్న ఫీచర్స్ అన్ని అయితే ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఈ వెహికల్ అయితే 5 lakhs below బడ్జెట్లో ఎవరైనా కావాలనుకుంటే మాత్రం ఇది ప్లాన్ చేయండి. ఈ వెహికల్ చూసుకున్నట్టయితే బ్రాండ్ అంటే మన స్టోర్లోనే the brand car అంటే బ్రాండ్ అన్ని బ్రాండ్ వెహికల్సే, కాకపోతే ఓన్లీ తక్కువ రీడింగ్ తిరిగిన, తక్కువ ఓడోమీటర్ రీడింగ్ ఉన్న వెహికల్ మాత్రం ఈ venue 2022 model S model. ఇది వచ్చేసి only 27,000 driven, single owner, 2 keys available ఉన్నాయి. ఇన్సూరెన్స్, 80% టైర్స్ అయితే ఉన్నాయి. Complete showroom track, original paint మీద ఉంది. ఎవరన్నా కొత్త వెహికల్కి పోవాలనుకున్న వాళ్ళు మాత్రం ఈ వెహికల్ తీసుకోవచ్చు. 3 lakhs out rate, 3.11, 11.50 ఏమో బడ్జెట్లో ఉంది ఇది. మన దగ్గర అయితే 8.5 lakhs quote చేసినాము. ఎవరన్నా వీడియో చూసి వస్తే మాత్రం the best price అయితే నేను ఇస్తాను. ఒక్క 1 NP కూడా పెట్టే అవసరం లేదు. కొత్త వెహికల్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు మాత్రం ప్యూర్గా వచ్చి ఈ వెహికల్ అయితే తీసుకోవచ్చు. జనరల్ సర్వీసింగ్ కూడా చేయడం జరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్, మిస్ అయితే కాకండి. ఎందుకంటే కొత్త వెహికల్కి వెళ్తే 3 lakhs ఎక్కువ ఉంది. మనం 8.5 కోట్ చేసినాం. వీడియో చూసి వస్తే తక్కువ చేస్తాం. ఈ వెహికల్ తీసుకున్నట్టయితే 2020 మోడల్ హోండా అమేజ్ అండి. Diesel version, 1.5 litre engine, 100 bhp heavy engine ఉంటుంది. అండ్ మనకు వచ్చేసి ప్రీమియం హోండా వెహికల్స్ వాడే వాళ్ళు సపరేట్గా ఉంటారు, అది నాకు తెలుసు, అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. మామూలుగా కమర్షియల్ అంటే మామూలుగా కమర్షియల్గా వాడేటోళ్ళు టాటా జెస్ట్ పోతారు, కొంచెం మెయింటెనెన్స్ ఫ్రీ ఉన్న వాళ్ళు డిజైర్ పోతారు. ప్రీమియం సెడాన్లో కావాలనుకున్న వాళ్ళు మాత్రం హోండా అమేజ్కి పోతారు. హోండా అంటే అదొక బ్రాండ్. అంటే మామూలుగా అడ్వకేట్స్ కానీ, లాయర్స్ కానీ, డాక్టర్స్ కానీ చాయిస్ చేసే వెహికల్ అయితే హోండా వెహికల్ ఉంటుంది. మీరు చూసుకోండి. ఇప్పుడు మన అప్ కంట్రీలలో అయితే స్విఫ్ట్ డిజైర్ వాడతారు. మెట్రోపాలిటన్ సిటీస్ పోతే Honda City, Honda Amaze, Honda Jazz ఈ వెహికల్స్ అయితే చాయిస్ చేస్తారు. మన అయితే ఈరోజు present 2020 model Amaze diesel S version ఉంది. ఇది వచ్చేసి 1,18,000 షోరూమ్ ట్రాక్ ఉంది. Single owner, brand new tyres అయితే ఉన్నాయి. అండ్ మనకి కంప్లీట్ ఒరిజినల్ పెయింట్ మీద అవుతుంది. ఇది మనకు వచ్చేసి 6.8 lakhs అయితే కోట్ చేసినాము. ఎవరన్నా వీడియో చూసి వస్తే మాత్రము the best ప్రైస్కి ఇస్తాను. అండ్ కొత్త వెహికల్ ఒకటి కంపేర్ చేసుకుంటే మనకి 13 lakhs అయితే కొత్త వెహికల్ ఉంది. మీకు హాఫ్ రేట్లో ఈ వెహికల్ అయితే నేను మీకు ఇవ్వగలుగుతాను. మర్చిపోకండి, 25 మైలేజ్ ఇస్తుంది. మీరు ఎక్కడైనా కనుక్కోండి హోండా అమేజ్ వెహికల్ ఎంత మైలేజ్ ఇస్తుందని. పాత కస్టమర్స్ ఎవరన్నా ప్రీవియస్ ఓనర్స్ కస్టమర్స్ దగ్గర రివ్యూస్ తీసుకోండి. 24, 25 మైలేజ్కి అయితే తక్కువ రాదు. The best price అయితే నేను ఇస్తాను. 6.8 అయితే కోట్ చేయడం జరిగింది. వీడియో చూసి వస్తే మాత్రం the best ప్రైస్కి ఇస్తాను. ఈ వెహికల్ తీసుకున్నట్టయితే 2016 model Eco Sport Titanium Plus. టైటానియంకి titanium ప్లస్కి ఏంది తేడా అని అడుగుతారా? టైటానియంలో అయితే ఓన్లీ 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. దీంట్లో వచ్చేసి 6 ఎయిర్ బ్యాగ్స్. అంటే సేఫ్టీ ఫీచర్. అనుకోకుండా 6 పల్టీలు కొట్టినా కూడా లోపల మనిషికి చిన్న గీత పడదు. అది మనకు సేఫ్టీ ఫీచర్. ఫోర్డ్ అంటే వచ్చేసి బాడీ స్ట్రాంగ్గా ఉంటుంది, ఇంజన్ స్ట్రాంగ్గా ఉంటుంది. ఎవరన్నా తక్కువ బడ్జెట్లో అంటే ఇప్పుడు మామూలుగా అరే ఫోర్డ్ క్లోజ్ అయిపోయింది కదా, ఇండియాలో ప్రొడక్షన్ అయిపోయింది కదా అని భయపడతారేమో. ఇంకా 9 years India తోటి సర్వీస్ వల్ల అయితే కాంట్రాక్ట్ అయితే ఉంది. ఇంకా 9 years spares కానీ సర్వీస్ కానీ మనకు అవైలబుల్ ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ వచ్చేసి మనకి ప్రతి డిస్టిక్లో సర్వీస్ పాయింట్ అయితే మనకు అవైలబుల్ ఉంది. మన నిజామాబాద్లో అయితే ఇక్కడనే మాధవనగర్ అండ్ ఈ మాధవనగర్ దగ్గర ఈనాడు ఆఫీస్ దగ్గర అయితే మనకు ప్రైమ్ ఫోర్డ్ది సర్వీస్ పాయింట్ అయితే ఉంది. ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్ దొరుకుతుంది. మెయింటెనెన్స్ కూడా తక్కువ ఉంటుంది. ఫోర్డ్ అనేసరికి పబ్లిక్ ఫోబియా, అరే ఫుల్ మెయింటెనెన్స్ ఉంటుంది, అరే అది ఎందుకు అని అనుకుంటారు. కానీ జీరో మెయింటెనెన్స్ ఉంటుంది. ఎందుకంటే మేము పాత కస్టమర్స్ రివ్యూస్ తీసుకుంటుంటాం కదా. ఇది వచ్చేసి మనకి 1.5 లీటర్ ఇంజన్ ఉంటుంది, 100 BHP. మనకి లాంగ్లో వచ్చేసి 22 మైలేజ్ ఇస్తుంది, లోకల్లో 17 మైలేజ్ ఇస్తుంది. అండ్ టైటానియం ప్లస్లో 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది, ABS, air bags, inbuilt music player, push start button. ఇది వచ్చేసి సింగిల్ ఓనర్ వెహికల్, 1,28,000 తిరిగింది, ఒరిజినల్ పెయింట్ మీద ఉంది. ఇది వచ్చేసి మనం 6.5 లాక్ అయితే కోట్ చేయడం జరుగుతుంది. 2016 మోడల్ అండి, మర్చిపోకండి. Titanium plus, 6 air bags, 6 పల్టీలు కొట్టినా కూడా మనిషికి లోపల ఏం కాదు. ఓరా 650 బడ్జెట్లో బండి ప్లాన్ చేసుకోవాలా, ఎస్యూవీ టైప్ ఉండాలి అనుకుంటే మాత్రం ఈ ఈకో స్పోర్ట్ని ప్లాన్ చేయండి. The best ప్రైస్లో ఉంది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. 2 కీస్ కూడా ఉన్నాయి. మీరు కావాలంటే వస్తే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, చెక్ చేసుకోవచ్చు. మీ పర్సనల్ మెకానిక్ ఉంటే కూడా తీసుకొని రండి. The best ప్రైస్కి అయితే నేను ఇస్తాను మీకు. హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నా పేరు అయితే అరుణ్ కుమార్. ఇక్కడ నిజామాబాద్లో క్రిస్టల్ కార్స్ అని ఒక ప్రీ ఓన్డ్ కార్స్, అంటే బ్రాండెడ్ ప్రీ ఓన్డ్ కార్స్ అయితే మనం ఇక్కడ సేల్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ నిజామాబాద్ తెలంగాణ స్టేట్, నిజామాబాద్ డిస్టిక్. మన దగ్గర వచ్చేసి ఇప్పటి వరకు ఒక పాస్ట్ ఒక 1 ఇయర్లో ఒక 100 వెహికల్స్ అయితే మనం టిల్ డేట్ డెలివరీస్ అయితే ఇచ్చాము. ప్రతి ఒక్క కస్టమర్కి, ప్రతి ఒక్క అంటే మామూలుగా జనరల్ కస్టమర్స్ ఏంటంటే, సార్ మేము ఒక 2 lakhs, ఒక 3 lakhs, 4 lakhs, 5 lakhs అంటే ఇట్లా అంటే ఒక వాళ్ళ రేంజ్ని బట్టి ఒక్కొక్కరు వెహికల్ సెలెక్ట్ చేసుకుంటుంటారు. నేను కూడా వాళ్ళ చాయిస్ని బట్టే, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కార్ కొనుక్కోవాలి, బిలో మిడిల్ క్లాసుల్లో కానీ మిడిల్ క్లాసుల్లో కానీ కార్ కొనుక్కోవాలని అయితే ఒక మంచి, అంటే ప్రతి ఒక్కరికి ఒక ఆశ ఉంటుంది. ఒక చిన్న ఇల్లు, ఒక కార్ కొనుక్కోవాలని అయితే ఆశ ఉంటుంది. వాళ్ళ కోసం ఏంటంటే మేము మంచి బడ్జెట్లో జెన్యున్ వెహికల్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ మన దగ్గర వచ్చేసి ఒక 50 పాయింట్స్ చెక్ లిస్ట్ అయితే వెహికల్ చెక్ చేసుకోవడం జరుగుతుంది. ఫస్ట్ వచ్చేసి engine wise, body wise, AC and specifications మొత్తం చెక్ చేసుకొని, ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే కూడా మనం సాల్వ్ అవుట్ చేసుకొని, ట్రబుల్ షూట్ చేసుకొని మంచిగా చేసి కస్టమర్స్కి అయితే ఇప్పటివరకు టిల్ డేట్ ఒక 100-150 వెహికల్స్ అయితే మనం సప్లై చేసాము. ఎక్కడ కూడా ఏం ఇష్యూస్ రాలేదు. మంచి వెహికల్ కోసం ఎవరైనా నిజామాబాద్ డిస్టిక్లో, మన నిజామాబాద్ డిస్టిక్లో ప్లాన్ చేసుకోవాలంటే మాత్రం ఇది మన క్రిస్టల్ కార్స్కి అయితే విజిట్ చేయండి. ఇది మన ఆఫీస్ అయితే ఎక్కడ ఉందంటే హైదరాబాద్ రోడ్లో మన Uppalamallayya petrol bunk beside MSR bar, Vishodaya school పక్కన హైదరాబాద్ రోడ్లో ఉంటుంది. మీరు ఎవ్వరు కూడా అంటే వెహికల్ గురించి ఎంక్వైరీ చేయాలంటే నాకు ఇక్కడ స్క్రీన్ పైన వస్తున్న నెంబర్ మీద ఫోన్ చేయండి. మన దగ్గర 2 lakhs నుంచి 10 lakhs బడ్జెట్లో మంచి మంచి వెహికల్స్ ఉన్నాయి. ఎందుకంటే ఆలోచించండి, ఇంతకుముందు వెహికల్స్ కావాలంటే హైదరాబాద్కే వెళ్ళాల్సి వస్తుండే. హైదరాబాద్కి వెళ్తే వాడు మనకు ముక్కు తెలియదు, ముఖం తెలియదు, వాడు ఏ వెహికల్ ఇస్తాడో అది ఇక్కడ దాకా వచ్చిన దాకా బాగా నడుస్తుందా నడవదా అన్న ఒక డౌట్ ఉంటుండే. ఇప్పుడు మళ్ళీ మనకి ఇక్కడ హైదరాబాద్ నుంచి వచ్చి ఏదైనా ప్రాబ్లం వస్తే వాడు మళ్ళీ వెళ్ళి అడుగుతారు ఇట్లా ప్రాబ్లం వచ్చిందంటే వాడు రెస్పాండ్ కాడు. మన దగ్గర మాత్రం 24x7 మీకు ఏ ఇష్యూస్ వచ్చినా మన దగ్గర నుంచి కొన్న వెహికల్కి నేనైతే 100% మీకు రెస్పాన్స్ ఇస్తాను. మీకు ఏదైనా మేజర్ ఇష్యూస్ వచ్చాయంటే మీకు అది ఆ ప్రాబ్లం కూడా నేను సాల్వ్ చేసి ఇస్తాను. మన దగ్గర కంప్లీట్ జెన్యూన్ కార్స్ అయితే దొరుకుతాయండి. అన్ని బ్రాండ్స్ మన దగ్గర ఒక 20 బ్రాండ్స్ ఉంటే 20 బ్రాండ్ వెహికల్స్ కార్స్ ఉన్నాయి. చూడండి, మన దగ్గర 1 lakh నుంచి 10 lakhs వరకు అయితే ప్రజెంట్ స్టాక్లో అయితే ఉన్నాయి. స్టాక్లో వచ్చేసి మంచి మంచి ఎస్యూవీస్, సెడాను, హ్యాచ్ బ్యాక్స్ ప్రతి వెహికల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీరు జెన్యూన్ వెహికల్ కావాలనుకుంటే మాత్రం ఇక్కడ మన క్రిస్టల్ కార్స్, మాది వచ్చేసి నిజామాబాద్ డిస్టిక్ అండి, తెలంగాణ అండి. ఇక్కడ మన ఆంధ్ర నుంచి వచ్చినా కూడా అండి మేము మీకు మంచి వెహికల్స్ అయితే సప్లై చేస్తాను. మన నిజామాబాద్ పీపుల్కి అయితే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, వేరే దగ్గరికి వెళ్ళి అంటే జెన్యూన్ లేని వెహికల్ తీసుకొని బాధపడకండి. ఎందుకంటే మీరు ఫస్ట్ టైం బయింగ్ కాబట్టి మీకు అంటే కొత్త కారు కొనుక్కొని మరి తిరగాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది, అదొక డ్రీమ్ ఉంటుంది. కాబట్టి మంచి వెహికల్ తీసుకోండి. మన దగ్గర మంచి వెహికల్స్ ఉన్నాయి, జెన్యూన్ వెహికల్స్, మంచి సర్వీస్ కూడా ఉంటుంది. కాబట్టి మన స్టోర్కి విజిట్ చేయండి. ప్రైస్ గురించి ఆలోచించండి, the best price నేను ఇస్తాను. మంచి వెహికల్స్ అయితే నేను సప్లై చేస్తాను. ఓకేనా? బాయ్ అండి.